ఆ చులకన రచయిత ఎప్పుడు చులకన చేయడు ఎప్పుడు సహృద్భావంతోనే ఉంటాడు కానీ ఆ చులకనవుతుందా అన్నది అతనికి అతనికే తెలిసిపోయి ఇతని దగ్గర స్విచ్ ఆఫ్ చేసి ఇంకో రచయిత దగ్గరికి వెళ్తాడు అవి కూడా మీకు ఎక్కువ ఉంటున్నాయి కదా అలాంటి కూడా అంటే దాన్ని వడపోసాను వడపోసారా ఎలా అంటే మీ మోడల్ సపరండి ఏంటని ఏ విధంగా దాని మీ మెకానిజం ఏంటి మీ అప్లికేషన్ మీ తర్వాత వచ్చే రచయితలు ఏమైనా రచయితలకు కూడా సలహా ఇస్తాను ఏంటి మీ శ్రమని దోపిడీ చేసే అవకాశం ఎవరికి ఇవ్వద్దు మీరు ఒక పారితోషికం మాట్లాడుకుంటున్నప్పుడు మీకున్న ఆత్మవిశ్వాసాన్ని బట్టి మొత్తం డబ్బులో సగం డబ్బులో పడ్డ తర్వాతే పేపర్ మీద పెనబట్ట అప్పుడు కనీసం డబ్బులు ఇచ్చాం కదా అని ట్రైల్ అండ్ ఎర్రర్ చేయరు మీరు అలాంటివి ఫేస్ చేసారండి నేను చూసే విధానాలు మార్చుకున్నానండి అవునా అంటే డబ్బులు ఇవ్వకపోవడం ఇవ్వకపోవడం సరే అంటే చ్యూన్ ఇచ్చేసి వస్తే వస్తుంది లేకపోతే రాదని ఆ చూన్ ఇంకొకరికి ఇచ్చి అదే చూన్ ఇంకొకరికిచ్చి ఎవరిది బాగుంటే వాళ్ళది తీసుకుని మిగతా వాళ్ళ ఫోన్లకు స్విచ్ ఆఫ్ చేసేయడం మిగతా వాళ్ళ ఫోన్లు బ్లాక్ చేయడం మళ్ళీ ఎప్పుడో కొన్ని నెలల తర్వాత ఏదో పాట అవసరం పడితే అసలు అప్పుడు ఏది జరగనట్టు మళ్ళీ ఫోన్ చేయడం ఏం చేస్తున్నారండి మర్చిపోయి ఈ మధ్య మమ్మల్ని తిరిగి తిరిగి అలాంటి జరిగి అలాంటి వాటిని ఫిల్టర్ చేయడానికి ఇప్పుడు రేటే కాదు డేట్ సిస్టమ్ కూడా ఒకటి పెట్టుకున్నాను ఎట్లా ఎలా అంటే నటులకి ఎలా అయితే వాళ్ళ వాళ్ళ కొన్ని డేట్స్ ఉంటే ఆ డేట్స్లో షూటింగ్ చేసుకోవాలని ఎలా ఉంటుందో అలా నేను మీ పాట పలానా డేట్స్లో రాస్తా మీ దగ్గరికి వచ్చి రాస్తాం మీరు ఎక్కడ పెడితే మీరు హోటల్లో పెడితే హోటల్లో అవుట్ స్టేషన్ తీసుకెళ్తే అవుట్ స్టేషన్ మీ ఆఫీస్ లో అయితే మీ ఆఫీస్లో మూడు రోజులు మీవి ఆ మూడు రోజులు మీవి అడ్వాన్స్ పడిన తర్వాత అంటే ఇంకా ఫాలోఅప్ చేసే తలనొప్పి కూడా ఉండదు వాళ్ళకి పక్క రూమ్ కాకపోతే చిన్న ఆర్టిస్ట్ డేట్లకి నా డేట్లకి తేడా ఏంటంటే ఆర్టిస్ట్ కి డేట్ వైజ్ రెమ్యూనరేషన్ ఉంటుంది నాకు పాటకే ఎన్ని డేట్లు పడినా ఆ మూడు రోజుల్లో పాట అయిపోద్ది అవ్వలేదు అనుకోండి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చిన డేట్లు చూసుకుని మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మూడు రోజులు ఇస్తాయి అటెండ్ అయ్యి దానివల్ల కొంచెం ఆ పాటకి ఇచ్చే విలువ పెరిగిందండి ఇది ఈ విధానం ఒక తొమ్మిది నెలల నుంచి ప్రవేశపెట్టుకున్నాను నాకు నేను ఇటీవలే అండ్ క్వాలిటీ చాలా వస్తుంది దీనివల్ల ఎందుకు అంటే ఆ మూడు రోజులు ఆ పాట మీదే ఉంటాం ప్రాసెస్ అంతా దాని మీదే ఉంటది ఇంకెవరు అర్జెంట్ అని చేసినా ఈ రోజు పలానా వారికి ఉంటుంది అని చెప్పేస్తున్నారు వీటిలో వచ్చిన చిన్న చిన్న సవాళ్ళని మాత్రం తట్టుకోవాలి ఇప్పుడు ఒక సినిమాకి ఇచ్చామండి ఇంకో సినిమా వాళ్ళని మాకు పాట అర్జెంట్ అన్నట్టు దీనికన్నా ఆ సినిమా చాలా పెద్ద సినిమా అయినా కూడా మనం నిబద్ధత ప్రదర్శించాలి నేను వీరి పాటలు పాటకి డేట్ ఇచ్చానండి ఇది అయిన తర్వాత వచ్చి రాయగలి మీకు టైం ఉంటే ఓహో అది అది పాటించాలి అది పాటించకపోతే ఇంక మనకి నైతికత లేదు ఫుట్బాల్ ఫుట్బాల్ అలా ఇలా ఉండదు బాగుంది అయితే మీరు అంటే ఇప్పుడు ఇప్పటి రచయితలకి అంటే వర్ధమాన్ రచయితలు అప్పుడే ఈ విధానం అలవర్చుకోకూడదు కానీ అడ్వాన్స్ విధానం మాత్రం ముందు నుంచి పెట్టుకో పెట్టుకోవాలి లేకపోతే కష్టం లేదు కష్టం ఏముండదు మూడు రోజులు కూర్చుని రాసిన తర్వాత పాట నచ్చలేదంటే ఆ కవితాలకు శ్రమంతా బూడిదలో పోసిన పని నచ్చలేదన్నా పర్లేదు వాళ్ళకి చాలా మందికి వాళ్ళ క్లారిటీ లేక వీళ్ళు రాసింది నచ్చలేదు అనుకుంటారు సో ఆ సమస్యలన్నీ అదే డబ్బులు ఇచ్చారు అనుకోండి మన శ్రమ సగం ఫలితమైన దొక్కుతుంది కదా అవును మన పాలు బిల్లు ఆగదు మన పేపర్ బిల్ ఆగదు స్కూల్ బిల్లు ఆగదు ఆగిన దాని పేరే బిల్లు కాబట్టి మన మన కుటుంబాన్ని రిస్క్ లో పెట్టి మరి ఈ వృత్తిని నిర్వహించక్కర్లేదు వృత్తిని చాలా హుందాగా గౌరవంగా సగర్వంగా నిర్వహించుకోవచ్చు ఏ స్థాయిలో ఆ స్థాయి అవునా అదే మీరు ఆల్రెడీ రెండు దశాబ్దాలు అయిపోయి కాబట్టి మీరు ఏదైనా చెప్తారు ఇప్పుడు అనంత శ్రీరామ్ వెనకలు చాలా మంది పడుతున్నారు కాబట్టి అనంత శ్రీరామ్ డిమాండ్ లో ఉన్నారు కాబట్టి అనంత శ్రీరామ్ ఎలా అంటే అలాగా అని ఒప్పుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఏదైనా చెప్పగలరు అందరికీ ఎలా వర్క్అవుట్ అవుతుంది అడ్వాన్స్ విధానం ఈ మధ్య పెట్టింది కాదండి చాలా ఎర్లీగా స్టార్ట్ చేసిన విధానం మీరే అడ్వాన్స్ విధానం ఎలా ఉండేదండి మీకు మొదట్లోనా నీకెందుకు బాబు ఇంత చిన్న పిల్లడు డబ్బులేం అవసరం నీకు నెలవాలి కాదు అది ఏం చేసుకుంటాడు అసలే కాదు సార్ ఇప్పుడు మీరు అలాంటి అలాగే మరి రచయితకి పారితోషికం పదో పరకో ఇవ్వాలి కదా కాదు మీరు మొదట్లో మీ ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అంటే రాయిలే పర్వాలేదు అని చెప్పి రాయించి అంటే ఇస్తారు అని నమ్మేవాడిని ఇచ్చిన చోటు ఇచ్చారు ఇవ్వని చోటు ఇవ్వలేదు ఇచ్చిన చోటు ఇవ్వలేదు ఇది అలా కాదు అంచిన ఇష్టవరం కన్నా అది మేలు అని చెప్పి అవును ఇప్పుడు అనంత శ్రీరామ్ బాగా ఎస్టాబ్లిష్డ్ రైటర్ కాదు నేను రెండు వేల ఇరవై ఐదులో పరిస్థితి చెప్పట్లేదండి అండి రెండు వేల పది నుంచి ఇది ఉంది అవునా రెండు వేల ఐదు కదా మీరు ఎంటర్ అవడం అదే ఆ మొదటి ఐదేళ్ళు ఐదేళ్ళు అన్ని అబ్జర్వ్ చేయడానికి సమతౌల్యతకి అసలు నేను పాట జన్ నిరూపించి నేను రాసిన పాట హిట్ అవ్వగలదు అని నిరూపించడానికి పడుతుంది కదండి అవును అదేదో ఆ అపసోట్లో డైరెక్టర్లు పడతారు అనుకోండి అది వేరే విషయం కానీ మీరు రాస్తే చాలు అదే కాబట్టి అంటే ఇప్పుడు గైడెన్స్ ఎవరు ఇవ్వనప్పుడు ఓకే నేనే చెప్తున్నాను కదా అవును అడ్వాన్స్ అయితే తీసుకోమంటున్నాను ఇప్పుడు రచయితలకి అంటే రెమ్యూనరేషన్ పరంగా కానీ చాలా బాగుందండి బాగుందా వేటూర్ గారికి హైయెస్ట్ రికమెండ్రేషన్ ఇచ్చిన రోజులు నాకు తెలుసు నాకు భరణి గారు ఒక సన్మాన పత్రంలో నీలోని విద్యకి సినీ పరిశ్రమ కనక అభిషేకం ఇది అభిషేకం కదా రాలి కరిగిపోయింది జారిపోయింది జారీ వెళ్ళిపోయింది అవును అవును ఎందుకంటే ఆయనకి ఐదు పార్టీకి ఒకసారి డబ్బులు ఇచ్చేవారు మళ్ళీ ప్రతి పార్టీకి ఇచ్చేవారు అది విచిత్రంగా నడిచేది అయింది హ్యాంగ్ అని ఇచ్చిన తక్కువే సార్ తక్కువే హండ్రెడ్ పర్సెంట్ దర్శన గారు నాకు నిన్న అన్నట్టు ఉంటుంది సీతారాం శాస్త్రి గారు ఏదో అడిగితే ఇంత ఇమ్మని అడిగితే వేటూర్ గారి కన్నా ఒక రూపాయి తక్కువ ఇచ్చారు ఆయనకి ఒకే ఒక్క రూపాయి ఒక రూపాయి తక్కువ ఇచ్చారు ఆయనకి ఆయన అడిగినంత ఇచ్చారు కానీ ఆయన కన్నా రూపాయి తక్కువ ఇచ్చారు ఆ స్లాటింగ్ మీకున్నదా ఇక్కడ ఇండస్ట్రీలో ఉందండి మీకు వచ్చిందా మీకు వచ్చిందా మీరు ఆ రేంజ్కి వచ్చారండి ఏంటంటేనండి ఇదంతా మాకు సీతారాం శాస్త్రి గారు వేసిన పునాది ఒకప్పుడు అంత లేవు పారితోషికాలు ఇప్పుడు మీరు వేటూరు గారికి బాగా నేను నాకు తెలిసి వేటూరు గారు చివరి సినిమాల్లో వేటూరు గారు వేటూరి అన్న పేరు ఎప్పుడు అవుట్ అవ్వలేదు అది ఇప్పుడు సూ ఆయన సూపర్ హిట్ గానే వీటిని నిష్క్రమించారు పాటలు లేక ఎవరైనా పాటలు ఒకసారి పాటలు హిట్ అవ్వక అనేది లేదు కదా రాస్తే హిట్ అలా అలా ఆయన నిష్క్రమించే సమయంలోనే ఆయన ఆయన అందుకున్నది లక్షన్నర అనుకుంటాను నాకు తెలిసి ఆ కానీ ఆ దశాబ్దంలో అలా అంటే ముందు దశాబ్దంలో ఎలా ఉండేదంటే ఐదు వేలు పదివేలు అలాగే ఉండేదండి ఇన్ఫ్లేషన్తో పోల్చుకున్న కూడా చాలా తక్కువ అప్పుడు రెమ్యునరేషన్ తర్వాత ఎప్పుడైతే సీతారాం శాస్త్రి గారు సినిమాలని పాటల యొక్క భావకతతో నిలబెట్టేయడం అనే కాలం ఎప్పటి నుంచి అయితే వచ్చిందో అప్పుడు సీతారాం శాస్త్రి గారు పాటక లక్ష అనేది మొదలు పెట్టారు ఒక్కసారిగా ఏమిటి యాభై వేలు లోపు ఉన్న రెమ్యుండ్రేషన్ ఒక్కసారిగా లక్ష అనేది మొదలైంది అక్షర లక్ష ఆ లక్ష అనేది ఎప్పుడైతే పాటల రచయితల లోకంలోకి వచ్చిందో అప్పటి నుంచి రెమెండేషన్స్ బాగా పెరగడం మొదలెట్టి ఆవియస్గా ఇప్పుడు నేను నేను సీతారాం శాస్త్రి గారిలో ఒక పావు వంతు రాయగలను అనుకుందాం ఆ ఆ సిచ్యువేషన్కి మొత్తం వాన్మయం గురించి కాదు ఆ సిచ్యువేషన్కి సీతారాం శాస్త్రి గారు రాస్తే ఈ ఈ క్వాలిటీ వస్తుంది నేను రాస్తే దాంట్లో పావు వంతు వస్తుంది అనుకున్నాను ఇప్పుడు నాకు పాతిక వేలు రెమెండ్రేషన్ ఆయనకి లక్ష ఉంది ఆయన లక్ష చేశారనుకోండి ఆయన చేత లక్ష పెట్టించుకునే బడ్జెట్ లేని చిత్రాలు నాకు నలభై వేలు ఇచ్చేనా రాయిస్తాయి తెలియకుండా నాది పెరిగిపోద్ది అలా ఆయన వేసిన దారిలో మేమంతా వచ్చామన్నమాట దీని పునాది సీతారాం శాస్త్రి గారు శాస్త్రి గారు ఇప్పుడు మూడు లక్షల దాటి పాటకి ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్